ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఈయన మొన్న జగన్కు సంబంధించి లేదంటే వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ భారీగా జరిగింది అనేది, అలాగే దాదాపు వేల కోట్ల రూపాయలు పక్క దేశాలకు తరలించేశారు అనేది ఒక కీలక వ్యాఖ్య అయితే చేశారు. అయితే ఇప్పుడు తాజాగా మరొక కుంభకోణం తెర మీద తీసుకొచ్చారు లావు శ్రీకృష్ణదేవరాయలు. అదేంటి అంటే కాకినాడ పోర్ట్లో నలభై శాతం వాటా లాక్కున్నారట. కాకినాడ పోర్టు విలువ సుమారు రెండు వేల ఐదు వందల కోట్లు, దాంట్లో నలభై శాతం వాటాను వైసీపీ సర్కారు అప్పట్లో బలవంతంగా అంటే నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకు తీసుకుందట. ఇది లావు శ్రీకృష్ణదేవరాయలు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి లోక్సభలో కోస్టల్ షిప్పింగ్ బిల్లుపై రెండు వేల ఇరవై నాలుగుపై జరిగిన చర్చలో కూడా ఆయన మాట్లాడారు. కాకినాడ పోర్టు ఆస్తులను రక్షించాల్సిన అవసరం ఉంది, లేకపోతే సముద్ర వాణిజ్యం దెబ్బతింటుంది. కాకినాడ పోర్టు లావాదేవీలను ఎలా నిర్వహించారో కేంద్రం పరిశీలించాలి. ఇలాంటి లావాదేవీలు జరిగినప్పుడు పోర్టులో పనిచేసే చాలామంది ప్రజలు